పేదల కలల సొంతింటిని నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను యజ్ఞంలో కొనసాగిస్తోందని, ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం పట్టణంలోని 22వ వార్డులో జరిగిన ఇందిరమ్మ ఇళ్ల కడప పూజ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ ప్రభుత్వం అగ్రగామిగా ఉందని అన్నారు. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, సన్నబియ్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వంటి పథకాలతో పేదలకు ఊరట కల్పిస్తున్నామని తెలిపారు. వేములవాడ పట్టణంతో పాటు మొత్తం నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని ఆయన హామీ ఇచ్చారు. ఇప్పటికే రోడ్డు వెడల్పు పనులు ప్రారంభమయ్యాయని, త్వరలో ఆలయ విస్తరణ పనులు కూడా చేపడతామని వెల్లడించారు.
ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పేదలు గడప కార్యక్రమం పెట్టుకునేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించడం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. నిస్సాయలకు సాయాన్ని అందించడం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. పేదలు పడుతున్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అపన్న హస్తాన్ని అందివ్వాలనే ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పని అధికారంలోకి వచ్చిన మొదటి రోజు చెప్పిన నాటి నుంచి కూడా పేదల సంక్షేమం పైన ప్రత్యేక దృష్టిని పెట్టి దేశవ్యాప్తంగా కూడా ఇండ్లు లేని వారందరికీ ఇందిరమ్మ పేరిట ఇండ్లు ఇచ్చినటువంటి ఘనత ప్రపంచంలో ఎక్కడ ఉందంటే కేవలం భారతదేశంలో అది ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో జరిగినటువంటి. గరీబీ హటావో నినాదం తీసుకుని వచ్చి, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చి బ్యాంకులను జాతీయకరణ చేసి అంటే పేదలకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం చేయడం అనేది అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. సామాజిక న్యాయం ఏదైనా జరగాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యమని చెప్పడానికి, నిరూపించడానికి నిదర్శనంగా ఈరోజు పల్లెల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఊపందుకున్నాయి.
ఒక గ్రామంకి వెళ్ళినప్పుడు ఓ తల్లి చెప్పిన మాట నాకు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. మీరిచ్చిన ఇందిరమ్మ ఇల్లును మేము పదిలంగా భద్రపరుచుకునే విధంగా పదిలంగా ఇందిరమ్మ ఇల్లును మేము అల్లుకుంటున్నాము అనేటువంటి మాట చెప్పినప్పుడు, ఇటు గూడును నిర్మించుకునే క్రమంలో ఆ తల్లి అంతర్భాగం నుంచి గుండె లోతు నుంచి వచ్చినటువంటి ఆ భావన ఆనంద బాష్పాలతోటి ఈరోజు మేము ఊహించలేము. ఇప్పుడు ఈ తల్లి కూడా అంటుంది, అసలు మేము ఇల్లు నిర్మాణం చేసుకుంటాం అనుకోలేదు, అంత స్తోమత లేదు, అంత శక్తి లేదు. సొంతింటి కళ అనేది జీవిత కాలంలో నెరవేరదేమో అనేటువంటి భావన ఉన్నటువంటి పేదలందరికీ ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం, 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇచ్చేటువంటి కార్యక్రమం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద సాయాన్ని ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకునే వాళ్ళకి ఇచ్చిన సందర్భంలో అది కేవలం తెలంగాణలో జరుగుతుంది. సన్న బియ్యం కూడా పేదలకు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం దేశంలో ఎక్కడ జరుగుతుంది, కేవలం తెలంగాణలో జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయడం అనేది అది కాంగ్రెస్తోనే సాధ్యం చేసి చూపెడుతున్న క్రమంలో ఈరోజు అనేక సందర్భాల్లో కొంతమంది ఏం జరుగుతుంది అని చెప్పినటువంటి వారికి కనువిప్పు కలిగే విధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చూస్తే తెలుస్తుంది. గతంలో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని మాట చెప్పి ఆశ చూపి ఎన్నికల్లో గద్దెనెక్కిన తర్వాత ఎక్కడ ఒకటి పేదవారికి ఇల్లు ఇవ్వని సందర్భం ఆనాడైతే, ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నియోజకవర్గానికి 3,500, రాష్ట్రంలో 4,50,000 నూతన గృహాలు ఈరోజు నిర్మాణ రంగంలో ఊపందుకొని జోరుగా ముందుకు సాగుతుంది. దీనివల్ల నిరుపేదలకు పేదలకు సొంతింటి కల నిజమవుతున్న సందర్భంలో నిర్మాణ రంగంకు ఒక కొత్త ఊపొచ్చింది. కంకర సంబంధించినటువంటి కానీ, బేస్మెంట్ నిర్మాణం చేయడానికి ఇల్లు నిర్మాణం చేసినటువంటి కూలీలకు కానీ, సుతార్లకు కానీ, సిమెంట్ కానీ దుకాణాలలో తట్ట అమ్ముతుంది, పార అమ్ముతుంది, గడ్డపార అమ్ముతున్నది, కూలీ దొరుకుతున్నది. ఇది కదా పేదల ప్రభుత్వం చెప్పని గ్రామాల్లో చెప్తున్న ఇటుక తయారు చేసేటువంటి వారికి పని దొరుకుతా ఉంది. ఈ విధంగా ఒక ఇండ్ల నిర్మాణానికి 4,50,000 ఇండ్ల నిర్మాణం రాష్ట్ర ఇవ్వడంతో గ్రామీణ ప్రాంతాలతో అందరికీ పని దొరుకుతుందని చెప్పినటువంటి భావన అంటే ఈ ప్రభుత్వం కల్పించిందని చెప్పినటువంటి చక్కటి ఆలోచన ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈరోజు.